హాయ్ అండి, నేను మీ Jyothi. Welcome back to my channel Ritkriti Sweet Home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మీరు నా మండే వ్లాగ్ చూస్తారు, అంటే ఆఖరి కార్తీక సోమవారం. డే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కే స్టార్ట్ అయింది. మా పూజ కూడా అయిపోయింది. అదంతా మీరు నెక్స్ట్ క్లిప్స్లో చూస్తారు. ఇంకా ఈ రోజంతా నేను ఎలా ఉన్నాను, ఉపవాసం నేను ఎలా స్పెండ్ చేశాను అనేది మీరు ఈ వ్లాగ్లో అయితే చూసేయచ్చు. మా పాపకైతే ఈరోజు కూడా స్కూల్ లేదు, ఆన్లైన్ క్లాసెసే. సో తన ఇంట్లో ఉంటుంది కాబట్టి కొంచెం కంపెనీ అయితే ఉంటుంది నాకు. సో నా రోజంతా ఎలా గడిచిందో చూసేయండి. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. ఇంట్రోలో చెప్పినట్టే ఇది నాలుగవ మరియు ఆఖరి కార్తీక సోమవారం బ్లాగ్. ఇలా ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను. ఈ సంవత్సరం చాలా హ్యాపీగా ఉంది. ఆ శివకేశవుల దయ వల్ల ఒక్క వారం కూడా మిస్ అవ్వకుండా చక్కగా పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు చూసారా, మాకు పొల్యూషన్ తగ్గింది అన్నాను కదా, చక్కగా మార్నింగ్ చంద్రుడిని కూడా చూసేసాను. ఉపవాసం అలా పట్టాను. వదిలేప్పుడు కూడా దర్శనం అయిందా లేదా అనేది అయితే బ్లాగ్ చివరి వరకు చూడాల్సిందే. ఇంక ఇక్కడైతే జనరల్గా ఉపవాసం ఉన్నప్పుడు ఏ పనులు పెట్టుకోవద్దని అనుకుంటాను నేను, కానీ ఇంటిని చూసి ఏదో ఒక ఏరియా కదిపితే ఆటోమేటిక్గా మనకు కావాల్సిన పనులు వచ్చేస్తాయి, అందులో ఏం డౌట్ లేదు కదా. అలానే బయటకు వచ్చాను క్యాజువల్గా. వస్తే ఇంకా అలా మొక్కలైతే బాగా డ్రై అయిపోయినట్టు అనిపించింది సాయిల్ అంతా. ఎండ సరిగ్గా ఉండదు కాబట్టి కొంచెం నెగ్లెక్ట్ చేస్తున్నాను. సమ్మర్లో అయితే రెగ్యులర్గా బాగా శ్రద్ధ చూపించి వాటర్ అయితే పోస్తాను. ఇప్పుడేమో నేను ఏ రోజన్నా వాటర్ పోద్దాం అని వస్తే ఆ రోజేమో బాగా వెట్గా అనిపిస్తుంది సాయిల్ అంతా. టూ డేస్ అలా వదిలేసి నెగ్లెక్ట్ చేశానంటే ఫుల్ డ్రై అయిపోద్ది. ఇది అదే రోజు. అండ్ లీవ్స్ మీద కూడా బాగా డస్ట్ వచ్చేసింది కాబట్టి అవన్నీ క్లీన్ చేయాలని డిసైడ్ అయ్యి స్టార్ట్ చేశాను. ఈరోజు మీరు నా మార్నింగ్ పూజ చూసినట్టయితే అస్సలు పూలు లేవు. ఇవాళ ఎక్కడా పువ్వులు దొరకలేదు. మా కంట్రీ డిలైట్లో కూడా రావట్లేదు టూ డేస్ నుంచి. అయ్యో దేవుడికి పూలు లేవేంట్రా బాబు అని అనుకున్నాను. సరే ఇంక అలానే అక్షింతలతో అయితే పూజ చేసుకున్నాను. తర్వాత నాకేం సర్ప్రైజ్ వచ్చిందనేది మీరు వ్లాగ్ కంటిన్యూ అవుతుంది చూడండి. ఇంక ఇలా మొత్తం వాటర్ అయితే పట్టేస్తున్నాను. మార్నింగ్ అయితే తులసమ్మ దగ్గర పూజ చేసుకున్నాను కదా, అక్కడ ముగ్గు పెట్టుకున్నాను. అది ఇప్పుడు ఈ వాటర్ ఎలా అయినా ఈ రైలింగ్ పైన కూడా కొన్ని చిన్న చిన్న ఇంగ్లీష్ రోజెస్ ప్లాంట్స్ ఉంటాయి కదా, సో వాటి వల్ల వాటికి వాటర్ పోసినప్పుడు ఆ వాటర్ కింద పడి ముగ్గు ఎలాగో డిస్టర్బ్ అవుద్ది. సరే ఈవినింగ్ మళ్ళీ పూజ చేసుకోవాలి కదా, అప్పుడు వేసుకుందాంలే అన్నట్టు ఫ్రీగా చక్కగా వాటర్ అయితే పోస్తున్నాను. ఇక్కడ ఈ స్నేక్ ప్లాంట్స్ ఇది కూడా బాగా డస్ట్ పట్టేస్తే ఆ లీవ్స్ అన్నీ చక్కగా క్లీన్ చేసి ఇంక ఇక్కడ నైవేద్యం పెట్టాను కదా, ఆ ప్లేట్ అవన్నీ తీసేసి చక్కగా ఒక బకెట్ వాటర్ అయితే పోసేసి వైప్ చేసేసాను. మార్నింగ్ నేను మాప్ పెట్టాను, మాప్ పెట్టే అక్కడ ముగ్గు పెట్టుకొని పూజ చేసుకున్నాను కదా, సో నీట్గానే ఉంది, ఊడవాల్సిన అవసరం ఏం లేదు. ఈ వాటర్ అంతా అటు ఇటు పడ్డాయి, మనం అటు ఇటు నడిచాం కాబట్టి కొంచెం ఇదవుతుంది కాబట్టి నీట్గా బకెట్ వాటర్ అయితే పోసేసి చక్కగా వైపర్తో నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా మీ కార్తీక మాసం ఎలా గడుస్తుంది, మీరు నాలుగో సోమవారం పూజ చేసుకున్నారా లేదా, అన్ని వారాలు చేసుకున్నారా లేదా అనేది నాతో చెప్పేయండి. ఇంక ఇక్కడ చూసారా, కిడ్స్ బెడ్రూమ్ బాల్కనీకి రాగానే ఇలా రెండు ఫ్లవర్స్ అయితే నాకు సర్ప్రైజ్ ఇచ్చాయి. సరే ఇంక ఈ పూటకు పూజ అయిపోయింది కదా అని కోసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టి ఈవినింగ్ వాడేశాను. ఇంకా ఈరోజు మా హస్బెండ్ ఆఫీస్లో ఏదో మీటింగ్ ఉందని అయితే వెళ్ళారు. మా పాపకు ఒక్కదానికే లంచ్. ఇంకా తన ఫేవరెట్ డ్రమ్ స్టిక్ కర్రీ చేయమని అడిగింది. ఎలానో ఇంట్లోనే ఉంది కదా ఈరోజు, సో సింపుల్గా తన కోసం మునక్కాయ టమాటో కర్రీ అయితే చేశాను. ఈ రెసిపీ మీ అందరికీ తెలిసిందే, ఆల్రెడీ మన ఛానల్లో కూడా ఉంది. సో నేను క్లియర్గా ఏం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, పై పైన చెప్పేస్తాను. ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ ఫ్రై అయిపోయిన తర్వాత పసుపు ఉప్పు అయితే వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత టమాటోస్ యాడ్ చేసి అవి మగ్గాక మన డ్రమ్ స్టిక్స్ కూడా వేసుకొని సరిపడా వాటర్ పోసుకొని కుక్ చేసుకోవడమే సింపుల్. మధ్యలో ధనియా పౌడర్, రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేయాలి. ఇంకా మీకు నా వీడియోస్ అండ్ నా రెసిపీస్ ఎలా అనిపిస్తున్నాయి, మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. మీరు లైక్ చేస్తూ ఉంటే నా వీడియోస్కి రీచ్ పెరుగుతుంది. సో తప్పకుండా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంక ఇలా నా రెసిపీ అయితే ఎండింగ్ స్టేజ్కి వచ్చేసింది. ధనియా పౌడర్, రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసేసాను. ఇంకా మునక్కాయలు వేసుకొని చక్కగా ఒకసారి ఫ్రై చేసేసుకొని లిడ్ అయితే క్లోజ్ చేసేయడమే. ఎమ్మి ఎమ్మి మునక్కాయ టమాటో కర్రీతో అయితే మా పాప ఎంజాయ్ చేసేసింది. ఇంకా నేను చెప్పినట్టుగానే ఉపవాసం అనగానే నిద్ర వస్తుంది. ఒకటి ఉపవాసం అని, రెండు ఎర్లీ మార్నింగే లేస్తాం కదా, ముందు రోజు నైట్ కూడా బాగానే లేట్ అయిపోయింది. నేను ఎర్లీగా పడుకుంటాం అనుకుంటాను కానీ చెప్పాను కదా నేను ఒక బిగ్ నైట్ అవుల్ని, నాకు ఎర్లీగా పడుకోవడం అనేది కష్టమైన పనే. కానీ మార్నింగ్ లేవాలంటే మాత్రం లేస్తాను. అలా లేచిన రోజే ఇది కాబట్టి ఆటోమేటిక్గా నిద్ర వస్తుంది. సో నిద్ర రాకుండా మా పాపతో నా డేని నేను ఎలా స్పెండ్ చేశాను అనేది మీరైతే చూడొచ్చు ఈ వ్లాగ్లో. ఇంక ఇలా నిన్న వాష్ చేసిన బట్టలన్నీ తీసుకొచ్చి అవైతే ఫోల్డ్ చేసేస్తున్నాను. అవి ఫోల్డ్ చేసేసి వాటి ప్లేసుల్లో వాటిని సర్దేస్తే తర్వాత మిగతా పనులు చూసుకోవచ్చు. ఇంకా వెజిటేబుల్స్ నిన్న మార్కెట్లో వెజిటేబుల్స్ తెచ్చాను కదా, గ్రీన్ పీస్ తెచ్చాను ఫ్రెష్, కేజీ హండ్రెడ్ రూపీస్ అని చెప్పాను కదా, ఒక కేజీ అయితే తీసుకొచ్చాను. అవి పీల్ చేసి పెట్టేసుకుంటే మాకు ఈ వీక్ అంతా ఏ రెసిపీలో వాడుకున్నా సరే సరిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ వీక్ అయితే తెచ్చుకోవచ్చు. ఇంకా మళ్ళీ నేను వాషింగ్ మిషన్ కూడా ఆన్ చేశాను.
సో ఈ బట్టలు ఆరేయడం, సారీ మడత పెట్టడం అయిపోతే అవి కూడా ఆరేసి మా పాపకు లంచ్ పెట్టేసిన తర్వాత మిగతా పనులు పరిస్థితి చూడాలి. ఇలా అయితే నా పని అవుతుంది. టీవీలో ఏం చూస్తున్నాను తెలుసా? Very interesting Bigg Boss nominations episode అయితే చూస్తున్నాను. అది చూస్తూ చక్కగా టైంపాస్ చేస్తూ బట్టలు అయితే ఫోల్డ్ చేస్తున్నాను. మా పాప అటు ఇటు తిరుగుతూ తన ఆటలు అయితే తను ఆడుకుంటుంది, మధ్యలో మీకు కనిపిస్తూనే ఉంటుందిలేండి. సో అది మీలో ఎంతమందికి నాలాగా బట్టలు మడతేయడం అంటే బోరు కొడుతుంది చెప్పండి? నాకైతే చాలా బోరు కొడుతుంది. బట్టలు మడతేంట్లేండి, ఆ వాషింగ్ మిషన్లో వేయడానికి కూడా నాకు బద్ధకంగానే అనిపిస్తుంది, కానీ తప్పదు కదా, ఇది మన హౌస్ వైఫ్స్కి రోజు చేయాల్సిన పని. ఇంకా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీరు బెల్ ట్యాప్ చేయకపోతే నోటిఫికేషన్ రాదు, నేను వీడియో పెట్టానో లేదో కూడా తెలియదు. ఎప్పుడన్నా అలా నోటిఫికేషన్ మిస్ అయితే ప్రతిరోజు మన ఛానల్లో మార్నింగ్ ఎయిట్కి ఈవినింగ్ సిక్స్కి షార్ట్స్ వస్తాయి. ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్కి లాంగ్ వీడియో అయితే వచ్చేస్తుంది. తప్పకుండా చూసేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, ఇక్కడైతే అన్నీ ఫోల్డ్ చేస్తాను, ఇంక ఇవన్నీ సర్దేయాలి. తర్వాత చెప్పాను కదా మటర్ వలవాలని, ఆ పనిలో అయితే కూర్చొని చక్కగా వలిచేస్తున్నాను. స్టార్టింగ్లో ఇప్పుడు వింటర్లో ఫ్రెష్గా వస్తాయి కాబట్టి బాగుంటాయి, లాస్ట్కి వచ్చే కొద్దీ కొంచెం పురుగులు గొడవ ఉంటుందిలేండి. ఇప్పుడైతే అలాంటి ఇబ్బంది ఏం లేదు. ఒకటి రెండు మాత్రం పోయినాయి సీట్స్ సరి సరిగ్గా లేకుండా, మిగతావన్నీ బాగున్నాయి. ఇంక ఇవి అలా ఒలిచి పక్కన పెట్టేసిన తర్వాత ఈరోజు ఉసిరికాయలు అయితే తెచ్చుకోవాలి కదా, ఉసిరి దీపాలు పెట్టాలి కదా, ఉసిరికాయలు లేవు తెచ్చుకుందామని మా సొసైటీలో ఉన్న వెజిటేబుల్ షాప్కి అయితే వచ్చేసాను. చెప్పాను కదా మా దగ్గర అన్నీ దొరుకుతాయని, అలానే వెజిటేబుల్స్, ఫ్రూట్స్, బేసిక్ ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయి. ఇంకా అలా అవి తీసుకొని వస్తూ ఉన్నాం. మా సెంట్రల్ పార్క్లోకి అయితే వచ్చాం. అక్కడి నుంచి మళ్ళీ అరిటాకు కోసుకొని వెళ్ళాలి కదా, ఆ పని మీద అయితే వచ్చాం అనమాట. సో ఇక్కడైతే మా పాప ఉయ్యాలు ఊగుతుంది.
చూసారా, పిల్లలతో ఇలా ఉంటుంది. మనం ఒక పనికని వస్తే ఇంకొక పని చేస్తారు. ఇప్పుడు లెమె ఆమ్లా కోసం వచ్చాం కదా, తనేం పార్క్లో వెళ్ళి ఆడుతుంది, కొంతసేపు ఆడుకుంటాను. ఇప్పుడు అక్కడి నుంచే బనానా లీఫ్ కోయాలి, ఆవిడ ఆడుకోవడం అయితే కోయాలి. ఇప్పుడు వింటర్ స్టార్ట్ అయిపోయింది. ఈవినింగ్ బాగా చల్లగా ఉంటుంది కాబట్టి పిల్లలందరూ ఈ టైంలోనే వస్తారు మోస్ట్లీ ఆడుకోవడానికి. సో అలా ఇప్పుడు టైం ఎంతో తెలుసా? త్రీ ఫిఫ్టీ అయింది, త్రీ ఫార్టీ ఫైవ్ అలా ఉంది వెదర్ కండిషన్, చల్ల చల్లగాలి. సో ఈ టైంలోనే పిల్లలందరూ అలా వచ్చి ఆడుకుంటూ ఉంటారు.
చూసారుగా, అలా ఉంటుంది మా పాపతో అయితే. నిన్న కూడా వెళ్ళింది ఆడుకోవడానికి వన్ అవరు. ఇక్కడే నేను కూర్చొని ఆ వీడియో అంతా రికార్డ్ చేశాను. ఆ కూర్చోవడానికి ఆ ప్లేస్ చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం, ప్రశాంతంగా ఉంటుంది, అంతా చూడొచ్చు అక్కడైతే కూర్చొని.
తల్లి వెళ్దామా?
Two minutes.
ఈ టూ మినిట్స్కి అసలు ఎండే ఉండదు కదా.
ఫైనల్లీ ఆ టూ మినిట్స్ అయితే అయిపోయింది, వచ్చింది. బనానా లీఫ్ కోసేప్పుడు వీడియో తీయమ్మా అంటే అటు వెళ్ళి ఇటు వెళ్ళి ఇలా అయితే తీసింది.
హాయ్ తల్లి, what's the time now?
Hello. Um six.
But ఎలా ఉందో చూడండి.
Six ఓ క్లాక్కి ఇలా ఉందంటే ఇంకా మార్నింగ్ ఎంత చలి ఉంటుంది మీకు తెలుస్తుందిగా.
సో ఈరోజు నుంచి స్కేటింగ్ రెజ్యూమ్ అయింది కదా, how are you feeling now?
I'm feeling very happy. ఇంట్లో ఎంత బోర్డ్ అంటే అంత బోర్డు ఉన్నాను నేను. పిచ్చి ఇల్ పిచ్చి ఉండింది అసలు నాకు. ఏంటి ఇంట్లో వెళ్ళాలని ఉంది, పార్క్ కూడా వెళ్ళనివ్వదు మస్కిటోస్ ఉన్నాయని.
ఓకే, పొల్యూషన్ ఉంటే ఎక్కడికి వెళ్ళకూడదు.
చూసి అదేగా, అందుకే ఇప్పుడు పొల్యూషన్ కొంచెం మీడియం లెవెల్కి వచ్చింది, అందుకే వెళ్తున్నా.
Okay, so bye.
Bye bye.
ఇంకా అలా అయితే తన్ని స్కేటింగ్ దగ్గర డ్రాప్ చేసేసి నేను వచ్చి ఫ్రెష్ అయిపోయాను. నైవేద్యం కోసం రెడీ చేస్తున్నాను పొంగల్. ఇది ఎవ్రీ వీక్ చేసేదే కదా, సో అది ఇక్కడైతే అన్నీ రెడీ చేసుకొని నైవేద్యం అయితే చేసేసుకుంటున్నాను. ఈ కార్తీక సోమవారం ఒకే ఒక మిస్సింగ్ ఏంటంటే ఇలా అయితే అస్సలు అవుతుంది అనుకోలేదు. ఎవ్రీ వీక్ కలిసి చేసుకుంటాం కదా. ఈ వీక్ మార్నింగ్ మా హస్బెండ్ మీటింగ్ అని వెళ్ళారన్నాను కదా, తనైతే ఫైనల్గా హ్యాండ్ ఇచ్చేసారు. నాకు ఈరోజు రావడం కుదరదు, లేట్ అయిపోతుంది బాగా, సో పూజ చేసేసుకోమని చెప్పారు. అదే కొంచెం నాకు సాడ్గా అనిపించింది, కానీ తప్పదు కదా, అప్పుడప్పుడు జాబ్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. జాబ్ లేకపోతే ఎలా చెప్పండి. సో తన తరపున కూడా నేను మా పాపే వెలిగించేసి చక్కగా దండం అయితే పెట్టేసుకున్నాం. అసలే ఈ బాధలో ఉంటే లాస్ట్లో ఇంకో ట్విస్ట్ జరిగింది. ఆ ట్విస్ట్ కూడా ఏంటో తెలుసుకోవాలంటే మీరు వీడియో చివరి వరకు చూడాల్సిందే, ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. అండ్ ఈరోజు రెసిపీస్ ఏంటంటే మెంతికూర పప్పు, నిన్న బీన్స్ తీసుకొచ్చాను ఫ్రెష్గా, ఆ బీన్స్ అయితే ఫ్రై చేశాను. సో ఇక్కడ లోపల ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టిన మెంతికూర అయితే తీస్తున్నాను. దాన్ని నీట్గా క్లీన్ చేసి పప్పులో పెట్టేస్తే ఆ పప్పు పని పప్పు చేస్తూ ఉంటుంది. ఈరోజు మా హస్బెండ్ లేట్ వస్తున్నారు కాబట్టి మధ్యలో బ్రేక్ తీసుకొని పాపను కూడా వెళ్ళి తీసుకురావాలి. తీసుకొచ్చాక తను ఫ్రెష్ అయితే అప్పుడు పూజ అయితే చేసుకుంటాం. ఈరోజు కూడా పూజ చాలా ప్రశాంతంగా చేసుకున్నాను. నేను మీకు ఇంట్రోలో చెప్పినట్టే ఆ శివకేశవుల దయ వల్ల, కార్తీక దామోదరుడి దయ వల్ల పూజలు అయితే బాగా జరిగాయనే చెప్పాలి ఈ మంత్. ఇంక ఇలా నైవేద్యం పెట్టేసుకొని నేను దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఈ వీక్ మా హస్బెండ్ కాదు కదా, మా పాప తీయడం వల్ల వీడియో కొంచెం షేక్ అవుతూనే ఉంటుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇలా ప్రశాంతంగా పూజ అయితే చేసేసుకొని శివుని అష్టోత్తర శతనామావళి చదువుకున్న తర్వాత బయట అయితే పూజ చేసుకున్నాను.
ఇంకా మీరు ఎవరైనా నాతో పర్సనల్గా మాట్లాడాలనుకుంటే మనకి సేమ్ రిత్కృతి స్వీట్ హోమ్ ఐడితోనే ఇన్స్టా అకౌంట్ అయితే ఉంది. డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, తప్పకుండా అక్కడ నాకు డిఎం చేయండి, మనం మాట్లాడుకుందాం. మీరు కామెంట్ చేయలేని విషయాలు, నాతో ఏమైనా పర్సనల్గా మాట్లాడాల్సిన విషయాలు ఉంటే మీరు అక్కడ మెసేజ్ చేసేయచ్చు. ఇంక ఇలా లోపలైతే హారతి ఇచ్చేసి అన్నీ రెడీ చేసుకొని బయటకైతే వచ్చేసాం. చూసారా ఉసిరి దీపాలు, ఈసారి ఉసిరికాయలు చాలా బాగున్నాయి, పెద్ద పెద్ద ఉసిరికాయలు. ఇంకా నేను ఎవ్రీ వీక్ ఇలా ఉసిరి దీపాలు పెట్టుకుంటాను కదా, పెట్టాక ఆ ఉసిరికాయలు ఏం చేస్తాను అనేది మీరు తెలుసుకోవాలంటే ఆ ఇంట్రెస్టింగ్ విషయం రేపటి వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో తప్పకుండా చూడండి. ఇంక ఇలా నేనైతే దీపారాధన చేసేసి, ఈరోజు మా హస్బెండ్ లేరు కాబట్టి దాని తర్వాత నేనే కదా ఇంకా, సో ముందు నేనే వెలిగించాను. ఇక్కడ చంద్రుడి కోసం చూశాను, ఈ బాల్కనీలో కనపడలేదు. తర్వాత ఒక మంచి సర్ప్రైజ్ జరిగింది. సో అలా ఇంకా మా పాప కూడా ఒత్తులైతే వెలిగించేసి నమస్కారం చేసుకుంటుంది. ఇంకా మీ పిల్లలు ఎలా ఉంటారు? ఇన్స్ట ఇంట్రెస్టింగ్గా పూజలు, ఇంట్లో పనులకు వస్తారా, ఏం చేస్తానులే మమ్మీ అని ఫోను ట్యాబ్ అవి చూసుకుంటూ కూర్చుంటారా అనేది నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి విషయాల్లో మా పాప అయితే టచ్ వుడ్ ఇంట్రెస్టింగ్గానే ఉంది ప్రస్తుతానికి. ఫ్యూచర్లో ఏం చేస్తుందో తెలీదు. ఇలా అయితే పూజ అయిపోయింది, నేను హారతి ఇచ్చేస్తున్నాను. మీరు కూడా నమస్కారం చేసేసుకోండి. ఈ కార్తీక మాసంలో మీరు కోరుకున్న కోరికలన్నీ తీరాలని కార్తీక దామోదరుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా మా ఉసిరి దీపాలు అయితే ఎలా ఉన్నాయి చెప్పండి. సో అలా దీని తర్వాత గుడికి కూడా వెళ్ళాలి కదా, ఆ ప్రోగ్రామ్ కూడా ఉంది మాకు. లాస్ట్లో ఒక ట్విస్ట్ జరిగింది అన్నాను కదా, అది గుడికి వెళ్ళే ముందే జరిగింది. ఏం జరిగింది అనేది మీకు గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత చూపిస్తాను. సో ఇలా అయితే టెంపుల్కి వచ్చేసాం. నేను ఆవుని దీపం ఎవ్రీ వీక్ పెడతాను కదా, అలానే శివుడి దగ్గర అయితే దీపారాధన చేసేసుకొని చక్కగా దండం పెట్టేసుకొని నేను మా పాప కాసేపు అయితే అక్కడ కూర్చొని ప్రశాంతంగా టెంపుల్లో, అది చిన్నది కానివ్వండి పెద్దది కానివ్వండి ఏ ప్లేస్ అయినా సరే చాలా ప్రశాంతత ఉంటుంది. ఆ ప్రశాంతతనైతే మేమిద్దరం ఎంజాయ్ చేసేసాం. ఇంకా లాస్ట్లో సర్ప్రైజ్ అన్నాను కదా, అదేంటో తెలుసా? చివరి కార్తీక సోమవారం రోజు స్టార్ అయితే కనిపించింది మా ఢిల్లీలో, చూసారా? సో ఇదే ట్విస్ట్. టెంపుల్కి వెళ్ళే ముందు డోర్ లాక్ చేద్దాం అని పట్టుకోగానే ఇలా హ్యాండిల్ అయితే బ్రేక్ అయిపోయింది. అది జస్ట్ ఊడిపోలేదు, దానికి ఉన్న రింగ్ అవన్నీ విరిగిపోయినాయి. విరిగిపోయి ఇంకేం చేయాలో తెలియక గ్రిల్ డోర్ లాక్ చేసి వెళ్ళాను, కానీ వచ్చాక డోర్ ఓపెన్ అవ్వదు కదా.
హలో అండి, ఉపవాసం వదిలేసే టైం అయితే వచ్చింది. సో ఈరోజు స్పెషల్స్ ఏంటో చూద్దాం. పొంగలి, బీన్స్ ఫ్రై, వడియాలు, మెంతికూర పప్పు, వైట్ రైస్. ఇప్పుడైతే తినేయడమే. నాలుగో కార్తీక సోమవారం కూడా సక్సెస్ఫుల్గా ఫినిష్ చేసుకున్నాం. మా రవి గారిని మేము చాలా మిస్ అవుతున్నాం. ఆఫీస్ మీటింగ్ ఉందని వెళ్ళారు, ఈరోజు రావడం లేట్ అవుతుందట. సో అందుకని మేమైతే కంటిన్యూ చేస్తున్నాం. సో అది.
చూసారు కదా, అది ఈరోజు వ్లాగ్. ఫైనల్లీ నాలుగో కార్తీక సోమవారం కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా ఆ పరమశివుడి దయ వల్ల, కార్తీక దామోదరుడి దయ వల్ల హాయిగా పూజ అయితే చేసేసుకున్నాం. ఈరోజు ఓన్లీ మా హస్బెండ్ లేరు, అదొక్కటే మిస్సింగ్ అనిపించింది. బట్ ఓకే, మేము చేసుకున్నాం కదా, మేము దండం పెట్టేసుకున్నాం. ఆఫీస్లో మీటింగ్ ఉంటే ఏం చేస్తారు చెప్పండి, వర్క్ కూడా ఇంపార్టెంట్ కదా. సో అది ఇంకా ఫైనల్గా అసలే ఆ ఫీలింగ్లో ఉంటే మధ్యలో డోర్ కూడా హ్యాండ్ ఇచ్చింది చూసారు కదా, అలా ఉంటుంది ఒక్కొక్క రోజు టైం బాగాలేకపోతే. సో అది ఫైనల్గా మా మెయింటెనెన్స్ వాళ్ళు వచ్చి వెంటనే ఫోన్ చేయగానే వచ్చేలా ఉంటారు కాబట్టి పర్లేదు, లేకపోతే బయటే ఉండాలి కదా. సో ఆ ఫెసిలిటీ ఉన్నందుకైతే హ్యాపీగా అనిపించింది. సో బాగా నీరసంగా అనిపిస్తుంది, I want to sleep. So ఈరోజు వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. రేపు మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు take care, bye, good night and please don't forget to subscribe to Ritkriti Sweet Home. Bye. So అలా మా మెయింటెనెన్స్ వాళ్ళు లేకపోతే ఈరోజు బయటే ఉండాల్సిన పరిస్థితి అన్నట్టు అయిపోయింది. ఒక్కొక్క రోజు అంతే, అన్నీ అలానే జరుగుతాయి. ఇదంతా పార్ట్ ఆఫ్ లైఫ్, అంతే, ఎంజాయ్ చేయడమే. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.